అనేక మంది మహిళలతో కలిసి గవర్నర్కొక మెమొరాండం పత్రం సమర్పించారు. దాన్ని పరిశీలించిన పిమ్మట గవర్నర్ వారి పట్ల తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ అలాంటి అసభ్యకర ప్రకటనల్ని వెంటనే రద్దు చేయడానికి అవసరమైన చర్యల్ని తీసుకుంటామని హామీ ఇచ్చారు. క్రీడలు.
కంగ్రాచులేషన్స్ రా, కంగ్రాచులేషన్స్.
హైదరాబాద్లో ప్రారంభమైన రాష్ట్ర చెస్ టోర్నమెంట్లో మాజీ జాతీయ ఆటగాడు అర్జున్ డి నాయుడుపై విజయవాడకు చెందిన పదేళ్ల బాలుడు అభిజ్ఞ సంచలన విజయం సాధించాడు.
ఇక చూసుకో నా సామి రంగా, ఆడవాళ్ళకి ఏ ప్రాబ్లం వచ్చినా నువ్వే దిక్కు. ఇక నుంచి పబ్లిక్, ప్రెస్, టీవీల్లో సరోజిని నెక్స్ట్ ఏం చేస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు.
క్రికెట్. న్యూజిలాండ్ ప్రారంభ మ్యాచ్లోని భారత ప్రగల్భ ఇద్దరు సెంచరీలు సాధించారు.
నోర్మీరా నోర్మి. ఇది ఇలాగే కంటిన్యూ అయితే నేను జీవితాంతం ఆడదానికనే ఫిక్స్ అయిపోయే ప్రమాదం ఉంది.
న్యూజిలాండ్ ఈ మ్యాచ్లో.
సారీ,
మేడం, వీరే మా అమ్మ నాన్న. నాన్న, ఈవిడే మేడం సరోజిని.
నమస్కారం అండి. నమస్కారం.
మీ గురించి, మీ మంచితనం గురించి మా అమ్మాయి ప్రతి ఉత్తరంలోనూ రాస్తూ ఉంటుంది.
అంచేత మీ గురించి మాకు బాగా తెలుసు,
చాలా బాగా తెలుసు.
అమ్మాయికి పెళ్లి సంబంధం ఖాయం చేసినట్టున్నారు, మరి నిశ్చితార్థం ఎప్పుడు?
మీకు చెప్పందే మా అమ్మాయి ఏ పని చేయదే.
నాన్న, నాకు ఈ సంబంధమే ఖాయమవుతుందని చేతి రేఖల్ని బట్టి మేడం ఎప్పుడో చెప్పారు.
ఓహో, ఆవిడ చెప్పినట్టే జరిగిందన్నమాట. ఆ నిశ్చితార్థం ఈ ఇరవై ఏడు శుక్రవారం పది ముప్పై ఐదుకి విశ్వేశ్వరాలయంలో ఫిక్స్ చేశాం. మంచి ముహూర్తమేగా.
దీని జాతకం అబ్బాయి జాతకం ప్రకారం చూస్తే అది చాలా మంచి ముహూర్తం అన్నారు.
వాళ్ళు చెప్పేదేమిటి, నేనే చెప్తున్నా. ఈ ముహూర్తం ఏ నక్షత్రం వాళ్ళకైనా ఏ రాశి వాళ్ళకైనా ఓకే.
నిశ్చితార్థం దగ్గరుండి మీరే జరిపించాలి, తప్పకుండా వస్తారుగా.
భలే వాళ్లే, నేను లేకపోతే అసలు నిశ్చితార్థం ఎలా జరుగుతుంది?
Good morning madam. Madam నమస్కారం మేడం.
బాగున్నారు అందరూ?
బాగుంది.
హాస్టల్ అది ఎలా ఉంది? పదండి పదండి.
రండి రండి. ఏమిటింత సడన్ గా వచ్చారు? కబురు పెడితే నేనే వచ్చేదానిగా. వీళ్ళు సౌందర్య అమ్మా నాన్న.
నమస్కారం.
సౌందర్యకి ప్రసాద్ అనే మంచి కుర్రాడితో ఈ నెల ఇరవై ఏడో తారీఖున విశ్వేశ్వరాలయంలో పది ముప్పై ఐదుకి నిశ్చితార్థం.
శుభం. ఇదే ముహూర్తంలో నీకు బాబీకి శుక్రవారం అదే విశ్వేశ్వరాలయంలో నిశ్చితార్థం.
అసలు మ్యారేజే ఫిక్స్ చేసింది నానమ్మ. ఇంత హడావిడిగా ఎందుకు, ప్రస్తుతం నిశ్చితార్థం చాలన్నాను.
ఓహో, మీరే అన్నారా? అదే డేట్ ఎందుకు, వేరే డేట్ ఏదైనా ఫిక్స్ చేసి ఉండొచ్చుగా.
అదేంటి మేడం, ఇరవై ఏడు ఎవరికైనా తిరుగులేని ముహూర్తం అని ఇప్పుడు మీరేగా అన్నారు?
ఎస్ ఎస్ అన్నాను అన్నాను అన్నాను.
మేము వెళ్ళి ప్రసాద్ని కలవాలి, వస్తామండి.
ఆ ప్రసాద్ అంటే నీ స్నేహితుడు ఏదో డబ్బింగులు అవి చెప్తాడన్నావు, అతనా?
ఆ కాదండి, ఆయన బిజినెస్ మ్యాన్.
అవును, పెద్ద బిజినెస్ మ్యాన్. మీరు బయలుదేరండి.
మేము బయలుదేరతాం, వస్తాం.
వస్తామండి.
అబ్బా, ఎంత కాలమైందిరా ఈ హాస్టల్కొచ్చి. సరోజిని ఏది?
ఏమో.
Hi Prasad.
Hi Soundarya.
నాన్న, ఈయనే ప్రసాద్ గారు, పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్.
నమస్కారం.
పెద్దలు, మీరు నాకు నమస్కారం చెప్పకూడదు.
ఆహాహా, చూసావా, అది సంస్కారం అంటే. నీ గురించి అమ్మాయి అంతా చెప్పింది బాబు.
మీ గురించి కూడా నాకు అన్నీ చెప్పిందండి.
ఏం వ్యాపారం చేస్తున్నావు బాబు?
అమ్మాయి చెప్పింది కదా పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ అని, మళ్ళీ పిచ్చి పిచ్చి పిచ్చలేస్తావేమిటి? నువ్వేమనుకోకు బాబు, ఎవరితో ఎలా మాట్లాడాలో తెలియదు పాపం.
ఏం పర్వాలేదులేండి, రండి అలా రెస్టారెంట్ లో కూర్చుని టైం తిందాం.
టైం తిందామంటాడేమిటి?
బిజినెస్ మ్యాగ్నెట్ కదా, రారా.
ఓహో,
నువ్వన్నీ లైట్ గా తీసుకుంటావయ్యా.
మీరే లైట్ గా తీసుకున్నారు, నేనన్నీ హెవీగానే తీసుకున్నాను.
ఓహో, ఏమైనా మా సౌందర్యకి నీలాంటి మంచి మొగుడు దొరకడం దాని అదృష్టం. ఇకపోతే
మీరేం చెప్పకండి, మీ కుటుంబ పరిస్థితి అంతా అర్థం చేసుకున్నాను. మీ నుంచి నేను ఒక్క పైసా కూడా ఆశించడం లేదు. మీ పెద్దలుడిలాగా ఇది కావాలి అది కావాలని మీ అమ్మాయిని వేధించను. కట్టుబట్టలతో సౌందర్యని పంపిస్తే చాలు, కళల్లో పెట్టి చూసుకుంటాను.
అంతకంటే ఏం కావాలి బాబు? ఆ నిశ్చితార్థం ఈ ఇరవై ఏడు శుక్రవారం విశ్వేశ్వరాలయంలో నిర్ణయించాం.
తెలుసు తెలుసు.
నీకెలా తెలుసు?
అంటే ఆ రోజు ముహూర్తాల రోజు కదా. ఆ ఇరవై ఏడు కాకపోతే ఇరవై తొమ్మిది, లేకపోతే వచ్చే నెల విశ్వేశ్వరాలయం కాకపోతే వెంకటేశ్వరాలయం.
అబ్బే అదేం కుదరదు, మేడం కూడా అదే రోజు అదే ప్లేస్ బెస్ట్ అని ఫిక్స్ చేశారు.
అంత కరెక్ట్ గా ఫిక్స్ చేశారా? అయితే అలాగే కానిద్దాం.
మరి మీ వాళ్ళని?
నాకు ముందు వెనక ఎవరూ లేరండి, అంతా మీరే.
సరే, నిశ్చితార్థం ఈ ఊళ్ళో జరిపిస్తున్నా, పెళ్లి మాత్రం మా ఊళ్ళోనే జరిపిస్తాను.
అలాగే అలాగే, కానీ పెద్ద ఆర్భాటాలు ఏం వద్దు, సింపుల్ గా కానిచ్చేద్దాం.
అలాగే, ఏమేం బయలుదేరతా.
అబ్బా, ఇక మిగిలిందల్లా ఒక్కటే, ఆ రాయుడి దగ్గర నెగిటివ్లు పట్టేయడం.
ఏయ్ ప్రసాద్!
సార్ మీరా?
అవును, ఆ రోజు షాపింగ్ కాంప్లెక్స్ లో కనిపించకుండా ఎక్కడికి వెళ్ళావు?
భలేవాడు సార్, నేను అటు వెళ్ళి వచ్చే లోపల మీరు కనిపించకుండా పోయి.
Is it?
Yeah.
సర్లే సర్లే, కల్పనకి నీకు నిశ్చితార్థం ఫిక్స్ చేశానయ్యా.
మీరు కూడానా?
అవును, ఇరవై ఏడవ తారీఖు విశ్వేశ్వరాలయంలో పది ముప్పై ఐదు ఫిక్స్ చేశాను. కరెక్ట్ గా టైంకి వచ్చేయాలి.
వచ్చేటువంటి అక్కడే ఉంటేను. ఆ బ్రహ్మాండమైన ముహూర్తం కదా.
భలే వాడివయ్యా. వస్తానయ్యా.
Thank you.
Hi.
Mandakini నువ్వా? ఆ రోజు నాతో డూయట్ పాడుతూ పాడుతూ ఉన్నట్టుండి మాయమాయావు. ఎక్కడికెళ్ళావు మందాకిని?
ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ తిరిగి మీ దగ్గరికే వచ్చానుగా.
Very good very good. నీతో నేను ఒక మంచి న్యూస్ చెప్పాలి.
నేను వినను.
ఏ ఏ
మీరు నాకు మంచి ప్రజెంటేషన్ ఇస్తేనే వింటాను.
ఏం కావాలి ఏం కావాలి?
మీరు నన్ను ఎన్నో ఫోటోలు తీశారు, ఆ నెగిటివ్లన్నీ కావాలి.
ఓ చింతేనా, నా దగ్గర ఉన్నాడే పిఏ, వాడొక వెధవ. వాడు ఆ నెగటివ్స్ అన్ని ఎక్కడెక్కడో పడేసి అడ్రస్ లేకుండా వెళ్ళిపోయాడు. నేను అవన్నీ భద్రం చేసి ఉంచాను, నీకు ఇస్తాను.
ఇస్తారా?
ఇస్తాను, ఇప్పుడు కాదు, ఇరవై ఏడో తారీఖు విశ్వేశ్వరాలయంలో పది ముప్పై ఐదుకి మన నిశ్చయార్థం ఫిక్స్ చేశాను. అప్పుడు నీ నెగటివ్స్ నేను ప్రెసెంటేషన్ గా ఇస్తా.
నమస్కారం అమ్మా, నమస్కారం. రండి రండి. మన కార్యక్రమాలన్నీ జ్ఞాన ప్రసూనాంబ సన్నిధిలోనే ఏర్పాటు చేశాం.
అన్ని సక్రమంగా చేశారా?
అన్ని సిద్ధమే. రండమ్మా రండి. ఇవాళ ముహూర్తం దివ్యంగా ఉండడం చేత ఇదే గుళ్ళో మూడు నాలుగు నిశ్చితార్థాలున్నాయి. ఇక్కడ మంద, ఈ పక్కన ఎవరో ప్రసాదు సౌందర్యట, ఆ పక్కన.
అన్నట్టు సరోజిని ఇంకా రాలేదేమిటి?
పంతులు గారు, ప్రసాద్ గాని వచ్చాడా?
నేను సరోజిని గురించి అడుగుతుంటే నువ్వు ప్రసాద్ అంటావేమిట్రా?
ప్రసాద్ వస్తే సరోజిని వచ్చినట్టే. అదే మర్చిపోయినానమ్మా, ఇవాళ సరోజినికి ఏదో కాన్ఫరెన్స్ ఉందట.
భలే అమ్మాయే, ఇలాంటప్పుడు కూడా కాన్ఫరెన్స్ లో అవి ఏమిటి?
అదే నాకు అర్థం కాలే.
సెక్యూరిటీ మీరు లోపలికి రాకూడదు.
మేడం,
పర్వాలేదు మేడం, మేము షూస్ తీసేసాం.
అబ్బా అది కాదు, ప్రస్తుతం నిశ్చితార్థం మాత్రమే. ఆ తర్వాత పెళ్లి, ఆ తర్వాతే శోభనం. అప్పుడు కూడా మీరు నా వెంటే ఉండి నా ప్రాణాలు తీస్తారా?
మీ ప్రాణాలు ఎవరో తీయకుండా చూసుకోవడం మా డ్యూటీ మేడం.
వెరీ గుడ్, చాలా మంచి డ్యూటీ. మీరు బయట నిలబడండి, నేను లోపలికి వెళ్ళొస్తాను.
మేడం, మరి మీ సెక్యూరిటీ?
దేవుడే.
అదిగో సరోజిని వచ్చేసింది.
సారీ మామగారు, టైర్ పంచర్ అయి దారిలో కొద్దిగా ఆలస్యమైంది.
మరి నువ్వేదో కాన్ఫరెన్స్ కి వెళ్ళావని చెప్పాడు వీడు.
చిలిపి, ఈయన ఎప్పుడూ అంతే, ఒక్కదారి కూడా చెబుతూ ఉంటారు.
అయ్యా, మీ నిశ్చితార్థం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి సన్నిధిలో ఏర్పాటు చేశాం.
అంటే మిగతా సన్నిధులన్నీ బుక్కుడా?
అవునండి.
ఓహో,
అయితే మంచి ముహూర్తం అన్నమాట.
అవును, మేడం నిశ్చితార్థం కూడా ఇక్కడే. అక్క, నువ్వు అక్కడికి వెళ్ళి ఏర్పాట్లవి చూడు. నానా, మనం వెళ్ళి మేడం కలిసిద్దాం.
రండి.
నిశ్చితార్థ ముహూర్త సుముహూర్తం అస్తు. అమ్మగారు, అమ్మాయికి నూతన వస్త్రాలు అలాగే.
ఇవ్వండి.
నమస్కారం అండి.
రామా, రండి రండి.
మొత్తం మీద భలే ముహూర్తం కుదిరిందండి. మిమ్మల్ని మేము పిలవలేము, మమ్మల్ని మీరు పిలవలేరు. ఇద్దరిది ఒకే టైం కదా.
అందరికీ ఒకే టైం.
వెళ్ళబోయే ముందోసారి వచ్చి అబ్బాయిని అమ్మాయిని ఆశీర్వదించండి.
తప్పకుండా వస్తానమ్మా. అమ్మా సరోజిని, నువ్వు వెళ్ళి చీర మార్చుకురామ్మా.
పట్టు చీర కట్టుకోవడం చేత కాకపోతే పట్టు జారిపోతుంది.
అయ్యో పర్వాలేదండి, మా మేడం కి నేనే చీర కడతాను.
No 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 no, నువ్వే పెళ్లి కూతురువి, నువ్వు నాకేం చీర కడతావు? నేనే కట్టుకుంటాను.
నేను కడతానుగా.
నో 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 నో, నాకు సిగ్గు.
మేడం.
ఏమండి ఇంకా ఇక్కడే ఉన్నారా? మన కార్యక్రమం ఇక్కడ కాదు, అక్కడ.
ఓహో అవునవును, పదండి.